ఎలమంచిలి రూరల్ మరిబంద గ్రామంలో ఫిజియన్ బ్రిక్స్ కంపెనీలో నిన్న రాత్రి ఎనిమిది గంటలకు వంట గ్యాస్ సిలిండర్ పేలి ముగ్గురికి గాయాలయ్యాయి. ప్రస్తుతం వైజాగ్ కే జి హెచ్లో చికిత్స పొందుతున్నారు.
ఎక్కువ ఈ వాల్ కానీ ఎక్కువ ప్రెజర్ వచ్చేస్తుంది.
సిలిండర్ పేల.
ఇంక ఇది ఇదేనా సరే? ఇదే లోపల జరిగిందా?
ఈ రూమ్ సార్. సార్ కాలేదు సార్, అక్కడ కేజీహెచ్కి అడ్మిట్ చేసాం, మళ్ళీ రాత్రి తీసుకెళ్ళి కిమ్స్.
పైపు ఏమైనా చూసాం.
ఐదింటికి వస్తుంది, మళ్ళీ తెల్లవారుజామున వచ్చేటట్టుగా వచ్చారు.
ఈ ఇతను ఇతను.
నిన్న ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు రాత్రి సుమారు ఎనిమిది ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో ఎలమంచిలి మండలం ఎలమంచిలి రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి ఫ్యూజన్ బిల్డింగ్ మెటీరియల్స్ అంటే light weight brick making unit company ఉంది. ఇందులో జనరల్ డ్యూటీ చేసేటువంటి కొంతమంది లేబర్ ఉంటారు. వీళ్ళకి కంపెనీ ప్రిమిసెస్లోనే ఒక కార్నర్లో షెడ్స్ ఉన్నాయి, ట్వెల్వ్ షెడ్స్ ఉన్నాయి. అందులో డ్యూటీ కంప్లీట్ చేసుకొని ఆ గదిలో ఉన్నటువంటి ముగ్గురు కూడా ఫుడ్ మేకింగ్ చేసుకుందామని చెప్పేసి ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం వెళ్ళి స్టవ్ వెలిగించిపోయినారు. అప్పటికే గ్యాస్ లీక్ అయి ఉన్నందువల్ల సడన్గా బ్లాస్ట్ అయ్యి ముగ్గురు కూడా ఇంజురీస్ అవ్వడం జరిగింది. ఈ ముగ్గురులో ఇద్దరు ఒరిస్సా గంజాం రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు, ఒకరు శ్రీకాకుళం ఇచ్చాపురానికి సంబంధించిన వాళ్ళు. సో ముగ్గురిని కూడా ఇమీడియట్గా కంపెనీ తనకు స్టాఫ్ మేనేజ్మెంట్ కూడా చికిత్స నిమిత్తం హాస్పిటల్ తరలించడం జరిగింది. మొదటగా ఎలమంచిలి, తర్వాత కిమ్స్ ఐకాన్, ఆ తర్వాత ప్రజెంట్ కేజీహెచ్లో ఉండి ట్రీట్మెంట్ పొందుతున్నారు. ముగ్గురు కాన్షియస్లో ఉన్నారు. సో ప్రస్తుతానికి మేము వచ్చి ఇక్కడ విచారణ చేపడితే ప్రాథమికంగా వంట గ్యాస్ లీక్ అయ్యి ఈ ప్రమాదం జరిగినట్లుగా నిర్ధారించారు.